Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. నా ఈ ఇన్ఫర్మేషన్ కొంచెం లేట్ అయింది. నాకు కొంచెం పని ఉండడం వల్ల లేట్గా ఇస్తున్న ఇన్ఫర్మేషన్ అయితే పక్కా ఉంటుంది. మనమైతే ఈ వీడియోలో వి కోట, పలమనేరు, వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనం కనుక్కుందామా. ముందుగా ఈ మూడు మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు అయితే ఉంటాయి. ఈ మూడు మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఈ వీకోట ముందుగా చూసుకుని థర్డ్ క్వాలిటీలు పొడికాయలు అన్నీ, పొడికాయలు కూడా బాగుండే కాయలు, ఊజీకాయలు కాదు, బాగుండే కాయలు, పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ నూరు రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to four hundred rupees third quality గోలీ వీకోట. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Four hundred rupees to six hundred second quality. So first quality కాయలు చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే వీకోటలో పదహైదు కిలో బాక్స్ అయితే పలకడం జరిగింది. Six hundred rupees to eight hundred rupees first quality. కానీ ఎనిమిది వందలు ఏమంటే క్వాలిటీలు తక్కువ ఉన్నాయి వీకోట్లో. నెంబర్ వన్ క్వాలిటీలు అయితే చాలా తక్కువ. ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు వచ్చి ఒక రకంగా ఉండే కాయలు కొంచెం క్వాలిటీలు టాప్లు అన్నీ అవేనా, క్వాలిటీ అయితే చాలా తక్కువ. ఇంకా పలమనేరు, ఈ పలమనేరులో కూడా అంతేనా, క్వాలిటీలు అయితే చాలా తక్కువ. ఎక్కువైతే ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీలో ఎక్కువ అయితే వచ్చాయి. ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీ చూసుకుంటే పలమనేరులో పదహైదు కేజీల బాక్స్ నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to three fifty rupees third quality గోలీ. సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది. Three fifty rupees to five hundred second quality. ఈ ఫస్ట్ క్వాలిటీ టాప్ రేట్లు చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. Five hundred rupees to seven hundred first quality top rate fifteen K G box Palamaner. ఇక వడ్డీపల్లి, వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ కొంచెం క్వాలిటీలు ఉన్నాయి, కానీ ధర కూడా కొంచెం పెరిగింది నా వడ్డీపల్లిలో. ఈ రెండు మార్కెట్లో పోల్చుకుంటే వడ్డీపల్లిలో కొంచెం ధర పెరిగింది, కొంచెం క్వాలిటీ ఉంది. ఈ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు కొంచెం బాగుండే పొడికాయలు థర్డ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to five hundred గోలీ third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు ఐదు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పోయాయి. Five fifty rupees to eight hundred second quality. First quality కాయలు చూసుకుంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ పలికింది. Eight hundred rupees to one thousand rupees first quality number one ఐటాలు. Average market Vaddipalli చూసుకుంటే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే యావరేజ్గా ప్రతి ధర పలుకుతుందిన. వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే వెయ్యి యాభై రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. Thousand fifty rupees Vaddipalli fifteen K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.